ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ఆయన ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
Happy happy Christmas, merry merry Christmas. రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ క్రిస్మస్. రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ Christmas. Happy happy Christmas, merry merry Christmas. Happy happy Christmas, merry merry Christmas.
ప్రియులారా, ధర్మశాస్త్రములో ప్రవక్తలు ప్రవచించిన రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. ఆయన స్త్రీయందు పుట్టియున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ సంతానమయున్నారు. పరిశుద్ధాత్మ ద్వారా కన్య మరియ గర్భమునందు యేసుక్రీస్తు ప్రభువారు జన్మించియున్నారు. ఆయన జననము పరిశుద్ధమైనది, ఆయన జీవితము పరిశుద్ధమైనది, ఆయన మాటలు పరిశుద్ధమైనవి, ఆయన గ్రంథము పరిశుద్ధ గ్రంథము, ఆయన సన్నిధి పరిశుద్ధము, ఆయన నామము పరిశుద్ధము, ఆయన రక్తము పరిశుద్ధము. యేసు పరిశుద్ధుడు. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో చెప్పబడినట్లుగా, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగుజేసిదనని దేవుడు అపవాదితో చెప్పియున్నాడు. మనము యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మనము దేవుని పిల్లలమగుచున్నాము. అపవాది సంతానమునకును స్త్రీ సంతానమైన మనకును ఎప్పుడునూ వైరమే. జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విమోచించుటకు యేసుక్రీస్తు ప్రభువారు రక్తమాంసములలో పాలివాడై అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఈ లోకమునకు వచ్చెను. ప్రియులారా, యేసుక్రీస్తు జననము ప్రత్యేకమైనది, పరిశుద్ధమైనది. పాపులను పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేయుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. మనమందరమును పాపశాప మరణముల నుండి విమోచింపబడి పరిశుద్ధముగా జీవించుదముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
పామర ప్రజలు ఇలలో దర్శనముందిన వేళ, పండిత జ్ఞానులిలలో తారనుగాంచిన వేళ, ప్రవచన గ్రంథాలు తెరచిన వేళ, ప్రభు యేసునాథుని గాంచిన వేళ, ప్రవచన గ్రంథాలు తెరచిన వేళ, ప్రభు యేసునాథుని గాంచిన వేళ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ క్రిస్మస్, రోజు రోజు క్రిస్మస్, ప్రజలందరికీ Christmas. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.